లార్డ్స్ టెస్ట్ మ్యాచ్లో ఐదో రోజు ఆటలో భారత్ గెలిచేందుకు మరో 135 పరుగులు చేయాల్సి ఉంది. చేతిలో 6 వికెట్లు ఉన్నాయి. అయితే తొలి సెషన్ ముగిసే సమయానికే ఆ లక్ష్యం కూడా చాలా పెద్దగా కనిపించింది. జడేజా పోరాడినప్పటికీ టీమిండియా 74.5 ఓవర్లో 170 పరుగులకు కుప్పకూలింది. దీంతో టీమిండియా 22 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఇంగ్లాండ్ బౌలర్లో బెన్ స్టోక్స్, జోఫ్రా ఆర్చర్ చెరో 3 వికెట్లు తీశారు. బ్రైడన్ కార్స్ 2 వికెట్లు పడగొట్టాడు. ఈ మ్యాచ్లో టీమిండియా ఆల్రౌండర్ జడేజా ఒంటరి పోరాటం చేసినా మిగిలిన బ్యాటర్లు విఫలమవడంతో భారత్కు ఓటమి తప్పలేదు. ఈ విజయంతో ఇంగ్లాండ్ 5 మ్యాచ్ల సిరీస్లో 2-1తో ఆధిక్యంలో నిలిచింది. కాగా ఈ మ్యాచ్లో టీమిండియా ఓటమిపై భారత మాజీ దిగ్గజ ఆటగాడు సునీల్ గవాస్కర్ స్పందించాడు. మెరుగైన భాగస్వామ్యాలు నమోదు చేయకపోవడమే భారత్ జట్టు కొంప ముంచిందని చెప్పాడు. భారత్ రెండో ఇన్నింగ్స్లో కనీసం ఒక్కటైనా 60 నుంచి 70 పరుగుల పార్ట్నర్షిప్ నమోదై ఉంటే ఫలితం మరోలా ఉండేదన్నాడు. అయితే అది జరగలేదన్నాడు. ముఖ్యంగా స్పిన్నర్లు జోరూట్, షోయబ్ బషీర్ బౌలింగ్ చేస్తున్నప్పుడు జడేజా కొంత రిస్క్ తీసుకుని ఆడాల్సి ఉండేదని గవాస్కర్ అభిప్రాయపడ్డాడు. అయితే అతడు పోరాటానికి మాత్రం పూర్తి మార్కులు ఇవ్వాలన్నాడు. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో ఎంపైరింగ్ పైన గవాస్కర్ విమర్శలు గుప్పించాడు. టీమిండియా ఓటమికి కుట్ర జరిగిందని మాజీ క్రికెటర్ ఆరోపించాడు. లార్డ్స్ వేదికగా జరిగిన ఆఖరి రోజు ఆటలో కేఎల్ రాహుల్ అవుట్ అయిన విధానంపై లిటిల్ మాస్టర్ అసంతృప్తి వ్యక్తం చేశాడు. డిఆర్ఎస్ హాకై టెక్నాలజీపై సందేహం వ్యక్తం చేశాడు. ఎంపైర్ నిర్ణయాలు భారత్కు వ్యతిరేకంగా, ఇంగ్లాండ్కు అనుకూలంగా ఉన్నాయని గవాస్కర్ ఆరోపించాడు.